వైకాపా పార్టీ కోవ్వు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు ఆరు సవర శాసనసభ్యులు ముప్పై ఐదు సంవత్సరాల కోవూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు ఆయన మాట్లాడారు నిన్న భాష ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు ఆవేశంగా మాట్లాడారట అయ్యా ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు మీ పాత వీడియోలు ఉన్నాయి ఐదు సంవత్సరాల బాలలో మీ మీ వీడియోలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల కోసంగా మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి కోసం ఆశపడి నారా లోకేష్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు మాట్లాడిన భాష ఒకసారి మీరు చూసుకుంటే బుచ్చండిపాలెంలో కాదు కోవూరు మండలంలో విడోలూరు మండలంలో బుచ్చెడిపల్లి మండలంలో ఇందుకూరుపేట మండలంలో ఏ మండలంలోకి వెళ్ళినా సరే మీరు మాట్లాడిన భాష అత్యంత దుర్మార్గమైన భాష మేము చూశాను ఆ పరిపాలన చూసాం మీరా ఆవేశాల గురించి మాట్లాడేది ఏమంటారు ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల గురించి ట్యూషన్ పెట్టి నేర్చుకోవాలా ఏ రాజకీయాలు నేర్చుకోవాలండి కనక నిజంలో వందల కోట్ల రూపాయలు గ్రామాలు దోచుకున్న రాజకీయాలా కోవ్ నియోజకవర్గంలో ఎర్ర గ్రామాలు ఇసుక మధ్య మాఫియాలుగా ఏర్పడి నియోజకవర్గ సంపదలు దోచుకున్న రాజకీయాలు నేర్చుకోవాల్సింది మీ దగ్గర నుంచి ఈ రోజున ప్రభుత్వంలో రాగానే రైతాంగం అడగక పొందే కాలువలు తిరగారు రైతులకి ఎక్కడ రేట్లు పడిపోత భయంతో ముందుగానే కలెక్టర్ గారిని కలిశారు మంత్రి గారితో ఆలోచన చేశారు ఇమీడియట్లీ రైతులకు కావాల్సినటువంటి ఒక మంచి రేటు అందించారు రైతు సంక్షేమం కోరుకున్నారు మరి రహదారుల నుండి కూడా విస్తరణ చేస్తా ఉన్నారు పెద్ద ఎత్తున విస్తరణ జరుగుతూ ఉంది ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చే కోవోర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పడతా పంపించేస్తా ఉన్నారు ఏమంటారు ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని కూడా మీకెవరి టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీలో నన్న నందమూరి తారక రామారావు గారు మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేస్తే చంద్రబాబు నాయుడు గారికి దయాదాక్ష్యం గారితో మంత్రి అయితే నాలుగు సార్లు న్యూస్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలిస్తే ఆ పార్టీ మీ యొక్క ఓట్ వేసిన ఇంకో సిరా ఆరకముందే పార్టీని నట్టేట ముంచిపోయింది ఎవరండి మీరా రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తుల్ని అత్యంత హీనంగా మాట్లాడిన మీరు నైతిక గురించి మాట్లాడతారా మీరా ప్రభాకర్ రెడ్డి గారి గురించో ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడారు ఎందుకు కలిగిన వాళ్ళు నాయకులు కొంటున్నారని మాట్లాడుతున్నారే గత ఐదేళ్ల పాలనలో తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాలో చేరినటువంటి నాయకత్వాన్ని మీరు ఏ రేట్లకు కొన్నారు ఏ ఏరియా నుంచి కొన్నారు చెప్పగలవా ప్రతి మండలంలో తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది నాయకత్వాన్ని వైకాపాలో చేర్చుకున్నారే ఆ నాయకత్వాల మీరు ఏ ఏరియా నుంచి కొన్నారు ఎంత డబ్బించుకున్నారో చెప్తే ఈ రోజు జరిగినటువంటి విషయాన్ని తప్పు పట్టండి ప్రజల అవసరాల కోసం పరిపాలన సౌలభ్యం కోసం నాయకత్వాలు పార్టీలు మారుతుంటారు అవసరాల బట్టి ముందుకు పోతా ఉంటారు మీ మాటలు ఏదైతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ వచ్చారో మేము మళ్ళా మళ్ళీ చెప్తా ఉన్నాం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు శాసనసభ్యులుగా ముప్పై ఐదు సంవత్సరాలు కోవిడ్ నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తులుగా కోవో నియోజకవర్గంలో మీరు సాధించిన ప్రగతి ఏంది అంటే అడుక్కొక రాయి తప్పితే ఇంకేం కనపడదండి పాడుబడిపోయిన పడిపోయిన కనిపిస్తాయి ప్రాణమంగా పనులు కనిపిస్తాయి దోచుకున్న మీ గ్రామాల ముద్దలు కనిపిస్తాయి ఇసుక కోలేలు కనిపిస్తాయి మద్యం గుండలు కనిపిస్తాయి మరి ఇక్కడ ఏం కనిపించవు ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి అంత సంవత్సర రోజులు కాలేదు అప్పుడే అభివృద్ధి కార్యక్రమం మాట్లాడుతూ ఉన్నారు రాజకీయాలు గెలుచుకోమంటున్నారు ప్రజాసేవ చేయడమే వాళ్ళకి తెలిసిన రాజకీయం సొంత డబ్బులు ఖర్చు పెట్టాన సరే ప్రజల అవసరాలు తెరచడం ప్రజాస్వామ్య బద్దంగా ముందుకు పోవడం న్యాయబద్ధంగా ధర్మంగా మాట్లాడే వాళ్ళు తెలిసే రాజకీయం ఆ రాజకీయం నేర్చుకునే వాళ్ళు ముందుకు పోతారు మీ దగ్గర ఉన్నటువంటి రాజకీయాలు నేర్చుకోవాల్సిన అవసరం లేవు అటువంటి రాజకీయం వాళ్ళకి వండబడ్డది కూడా మరోసారి చెప్తా ఉన్నాం ఎన్నుకోడు దినాలు మీ నాయకులు మీకు ఇచ్చినటువంటి ఆలోచన విధానాలు మీరు ఏమైనా చేసుకోండి నారా చంద్రబాబు నాయుడు గారినో మా శాసనసభ్యులను మా ఎంపీ గారు వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిలో ఏదైనా మాట్లాడాలని చూస్తే ఖచ్చితంగా సరైన సమాధానం చెప్పాం కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐక్యంగా పోరాటం చేస్తోంది రాబోయే రోజుల్లో ప్రగతి సాధించడం కోసంగా మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి యొక్క మార్గంలో ఖచ్చితంగా కోవర్ నియోజకవర్గ అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తాం జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎక్కడ ఒక క్షణం కూడా ఆకుండా ముందు కదులుతుంది మీ మాటలు మీరు మాట్లాడుతున్న తీరు దయచేసి మార్చుకుని హుందాగా వ్యవహరించాలని చెప్పని కోరుతా ఉన్నాం మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు